లత గారు నమస్కారం అమ్మా.
నమస్తే అండి.
చాలామంది అడిగే ప్రశ్న ఏంటంటే, ఇంట్లో ఆరోగ్య సమస్యలు, వాళ్ళకి డబ్బులు ఉన్నాయి, ఆనందం, పెద్ద ఇల్లు ఉంది, కారు ఉంది, కానీ ఆరోగ్య సమస్యలు ఉన్నాయి, దీనికి పరిహారంగా ఏం చేస్తే బాగుంటుందని అడుగుతున్నారు.
ముందర ఆరోగ్య సమస్యలు ఉన్నాయి అని అంటేనే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అన్నము అనే ఐశ్వర్యము లోపిస్తోంది అని అర్థం. అంతేగా. శక్తి స్వరూపిణిగా అమ్మవారి ఆరాధన చేసుకుంటాం కదా మన నవరాత్రుల్లో.
అవును.
ఇది చేసుకున్నప్పుడు అనారోగ్యంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో ఈ తొమ్మిది రోజులు కూడా అమ్మవారి ఆరాధన చేస్తే వారికి అనారోగ్యం అనేది పటాపంచలైపోతుంది, వాళ్ళ శక్తానుసారం చేసుకోవటం. ఇంకా రెండో విషయం ఏంటంటే మామూలుగా కూడా వారి జాతకం ప్రకారంగా కూడా ఒక్కొక్కసారి గ్రహస్థితి బాగుండదు. గ్రహస్థితి బాగుండనప్పుడు గ్రహానుసారంగా వాళ్ళ గ్రహాలు ఏ విధంగా ఉన్నాయో గమనించుకొని ఆ గ్రహాలకి సంబంధించి పరిహారం చేసుకోవటం. చాలా మంది ఏమనుకుంటారంటే బ్రాహ్మణులకి మనం ఎందుకు పెట్టడం, వాళ్ళు కూడా తినేసి వాళ్ళు మూడిళ్ళు కట్టుకుంటున్నారు. ఏమండి, బ్రాహ్మలు డైరెక్ట్ గా మనం భగవంతుడిని చేరలేం. అందుకని వాళ్ళు వేదం చదివి వాళ్ళు మంత్రోపాసన ద్వారా ఆ మంత్రాల ద్వారా మీ యొక్క కర్మ ప్రక్షాళన కోసం ఆ పర్టికులర్ భగవంతుడికి చేరవేస్తూ ఉంటారు. మనం అందరం పోయి అలా చేరవేయగలమా? వేదాధ్యయనం అనేది మామూలు విషయం కాదు.
అవును.
కాబట్టి ప్రజలు గమనించాల్సింది ఏంటంటే ఎవరికైనా సరే బ్రాహ్మణుడికి ఇవి ఇవ్వండి అన్నప్పుడు చక్కగా బ్రాహ్మణుడికి అవి ఇవ్వండి,
తమకు అంటే ఎంత శక్తి ఉంటే అంత శక్తి
శక్తానుసారం. ఇక్కడ ఎక్కడా కూడా మామూలుగా జాతకాలు చెప్పేవారందరికీ తెలిసిన విషయమే, పరాశర సంహితలో కూడా ఉన్న విషయం ఏమిటంటే గ్రహ గ్రహాలకి సంబంధించి దానము చెయ్యండి, దానాలు చెయ్యండి అని చెప్పారు.
డిమాండ్ ఉండదులేండి.
అందుకని మీ జాతకంలో ఏ గ్రహ ప్రభావం వలన మీకు అనారోగ్యం కలుగుతుందో ఆ గ్రహానికి సంబంధించి మీరు దాన ధర్మాలు చెయ్యండి. తర్వాత ఏమిటి అనంటే గోవుకి అన్నం పెడుతూ ఉండండి. గోవు అంటే కూడా ఒక రకంగా మనందరికీ తెలిసిందే కాబట్టి గోవుకి అన్నం పెట్టడం లేదా గోవుకి ఇంకేదైనా సరే చేయటం. చాలా మంది అనుకుంటారు కదా ఇప్పుడు మామూలుగా గ్రాసం పెట్టడం, ఆ చాలా మంది ఇంటి ముందర గోవు నిలబడి తోలేస్తారు, దాన్ని నిలబడినెవరు అసలు.
గోకి ఇష్టమైన గ్రాసం పెట్టడం
అదే ఆరో అదే మనం ఏం చేస్తాం, ఎప్పుడన్నా ఎవరైనా పెద్దలు గోవుకి పెట్టండి అంటే ఆ గోశాలకు వెళ్ళి మరీ పెట్టొస్తాం. అంటే ఒక విషయాన్ని గమనించాలి, ఎప్పుడైనా మనకి అనుగ్రహం కలగాలి అని అనుకోండి, భగవంతుడు మనని ఒక చిన్న పరీక్ష పెడతాడు. ఏ జంతువుగానో ఏ ఏదో ఒక రూపంలో అసలు వీళ్ళల్లో ఏమైనా మార్పు వచ్చిందా అని గమనిస్తాడు.
అది పరీక్ష అన్నమాట.
పరీక్షది. మీ ఇంటి ముందర గోవు వచ్చి నిలబడితే గోవుకి రెండు టమాటాలు పెట్టలేని మనం గోశాలకు వెళ్ళి ఏదో పెట్టేద్దాం అనుకుంటాం. ఇంట్లో అందరిళ్లలో ఉండేవి టమాటాలు, అందరిళ్లలో ఆకుకూర ఉంటుంది, ఏదో ఒకటి మన దగ్గర రెండు అరటిపళ్ళు ఉన్నాయి, మన దగ్గర ఉన్నది ఆ నిమిషాన గోవుకి పెట్టడం అనేది మనం నేర్చుకోవాలి. దీనివల్ల ఏంటి అని అంటే ఇల్లు సుభిక్షంగా ఉంటుందండి, ఇంట్లోని మనుషులందరూ సుభిక్షంగా ఉంటారు, ఇంట్లోని వాళ్ళందరికీ ఆరోగ్యం కలుగుతుంది. ఆర్థిక పరంగా ఇబ్బందులు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా గోవుకి గనక ఆహారం పెడితే మన అనారోగ్య సమస్యలు ఖచ్చితంగా తీరిపోతాయి.
కాబట్టి ఒకటి గ్రహానుసారం చేయటం, రెండోది గోవుకి పెట్టడం, మూడోది ఏమిటి అని అంటే అన్నదానం చెయ్యాలి, ఖచ్చితంగా చేయాల్సింది.
ఉమ్, ఉమ్,
ఇది మీరు అనాథలకి చేసుకుంటారో వేరే వాళ్ళకి చేసుకుంటారో, అనా అన్నదానం చేయమన్నారు కదా అని చెప్పి చాలా లావిష్ గా మన చుట్టాలనే పిలిచి మనం అన్నదానం చేసుకోవడం కాదు.
అవును. ఉమ్, అవును.
అన్నము లేని వారికి అన్నం పెట్టడం.
అవును.
మనం మూడు పూట్ల తింటూ నాలుగో పూటకి వెళ్ళే వాళ్ళు కాదు, అది కూడా మనం పెట్టుకోవచ్చు మన మన ఓపిక.
ఉమ్, అవునండి. ఉమ్, అవును.
కానీ అన్నదానము అని అంటే ఏంటి అంటే అన్నము లేని వాడికి ఆ పూటకి మనం అన్నం పెట్టడం.
అవును.
అందుకని అన్నదానము ఎవరికైతే లేదో వాళ్ళకి చెయ్యండి.
ఉమ్, ఉమ్,
ఇంకొక పరిహారం, అద్భుతమైన పరిహారం, ఇది అసలు ట్రైడ్ అండ్ టెస్టెడ్ అన్నమాట, అందరికీ ఫలిస్తుంది.
ఉమ్,
మామూలుగా మన కుంకుమ పువ్వు ఉంటుంది కదండి, ఎవరికైతే తరచుగా అనారోగ్యం కలుగుతూ ఉంటుందో వారు పొద్దున సాయంత్రం వారి ఓపికను బట్టి స్నానం చేయటం, లేదా పొద్దున స్నానం చేస్తే సాయంత్రం ఖచ్చితంగా బట్టలు మార్చుకోవటం, ఇదొకటి చేయాలి.
అవునండి. ఉమ్, ఉమ్,
రెండోది, అనారోగ్యంగా ఉన్న వారి రూమ్లో ధూపం వేయటం.
ఉమ్,
ధూపము నెగటివ్ ఎనర్జీ, అనారోగ్యం వలన కలిగే నెగటివ్ ఎనర్జీని తీసేస్తుందండి.
ఉమ్.
అందుకని ధూపం ఖచ్చితంగా వేయాలి.
అదే సాంబ్రాణిత్వం అంటారా?
అయితే సాంబ్రాణితో వేసుకోండి, మీకు ఏది దొరికితే ధూప్ స్టిక్ అయినా పర్వాలేదు.
ఉమ్, ఉమ్,
కాబట్టి ధూపం వేయటం వలన నెగటివ్ ఎనర్జీ ఖచ్చితంగా తొలగిపోతుంది. అంటే అనారోగ్యం కలిగినప్పుడు ఉండే ఒక నెగటివ్ ఎనర్జీని మనం ఏ రకంగానూ తీసేయలేం.
ఉమ్,
అక్కడ ఒక రకమైన శూన్యం కనపడుతుంటుంది, ఒక రకంగా ఒక అక్కడ వాతావరణం అంతా స్తంభించిపోయినట్టు ఉంటుంది.
ఉమ్,
అందుకని ఏంటంటే అక్కడ వాళ్ళ కోసం అని చెప్పి మనము ఇది వేయటం. అయితే శ్వాస కోసం ఇబ్బందులు ఉన్న వారికి మాత్రం వేయకండి, మిగతా వాళ్ళందరికీ కూడా ఇది పనికొస్తుంది.
ఉమ్, ఉంటుంది.
తర్వాత మూడో విషయం ఏంటంటే ఆవు ఒక పేడ గాని, ఆవు ఒక మూత్రం గాని, గోమూత్రం అంటాం, దాంతో ఆ రూముని తుడిపించటం.
ఉమ్, ఉమ్,
దీనివల్ల కొంచెం పంజన్ స్మెల్, కొంచెం స్మెల్ ఉంటుంది, కానీ ఇది అద్భుతంగా నెగటివ్ ఎనర్జీని క్రియే డిలీట్ చేసేస్తుంది.
ఉమ్, ఉమ్,
అద్భుతం అన్నమాట. ఎవరైతే ఇది చెయ్యలేరు అనుకుంటారో ఇది చెయ్యటం.
ఉమ్,
నాలుగోది ఏంటంటే కుంకుమ పువ్వుతోటి ఫ్రెష్ మన సాయంత్రం పూట పడుకునేటప్పుడు మన తల దగ్గర తలగడ ఉంటుంది కదా, మన తల వెనకాల ఒక గ్లాస్ బౌల్ తీసుకోండి, అందులో నీళ్లు పోసి మామూలు డ్రింకింగ్ వాటర్ అండి, ఇవేం అక్కర్లేదు, నార్మల్ డ్రింకింగ్ వాటర్ తోటి మనం కుంకుమ పువ్వు కొంచెం వేసి అది తల దగ్గర పెట్టుకొని పడుకొని పొద్దున లేచిన తర్వాత దాన్ని పారబోసేయండి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్, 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 ఉమ్,
కొంచెం వేయండి కుంకుమ పువ్వు, చాలా కాదు. చాలా మంది ఇది ఖర్చైన పని అది ఇది అనుకుంటే గనక మీరు పడుకున్న తలగడ ఎక్కడ వస్తుందో, మీ తల ఎక్కడ ఉంటుందో మంచం కింద ఒక నిమ్మకాయ పెట్టుకొని పడుకోండి.
ఉమ్, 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 మంచిగా నిమ్మకాయ ఒకటి. ఉమ్, ఉమ్,
నిమ్మకాయ పెట్టుకొని పడుకోండి. నెక్స్ట్ డే ఆ నిమ్మకాయ తీసేసి ఆ నిమ్మకాయని టూ హాఫ్స్ చేసి కుడిది ఎడమకి, ఎడమది కుడువుకి వేసేసి వదిలేయండి.
ఉమ్,
మనం అపార్ట్మెంట్స్ లో ఉన్నాం, మనకి కుదరట్లేదు అనుకున్నప్పుడు ఇంటి ద్వారం బయటికి వచ్చి, ముఖద్వారం బయటికి వచ్చి దాన్ని కోసి నేను చెప్పిన ప్రక్రియ చేసి ఏదైనా ఒక పాట్ ఉంటుంది కదా, మామూలు మన కుండి, పూల కుండి, అందులో మొక్కలు గిక్కలు ఏమీ లేని దాన్ని తీసుకొని మంచిగా మట్టి ఉన్నది కొంచెం తవ్వి ఇవి అందులో పెట్టేయండి.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
అద్భుతంగా అనారోగ్యం క్లియర్ అయిపోతుందండి, అద్భుతంగా క్లియర్ అవుతుంది.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే ఏదైనా సరే మానసిక శారీరకంగా ఇలాంటి ఇబ్బందులు పడుతున్న వారికి ఈ ప్రక్రియ అద్భుతంగా పనిచేస్తుంది.
ఉమ్. ఉమ్.
దీంతో పాటు రొట్టెలు, ఎంతమంది అనారోగ్యంగా ఉంటే అంతమంది, ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, ఆ ఇద్దరు ముగ్గురి పేరు మీద ఒక్కొక్క రొట్టె తయారు చేసి దానిపైన కొంచెం నూనె రాసి, నువ్వుల నూనె అయినా పర్వాలేదు రాసి, అక్కడ ఉన్న జంతువులు ఏ జంతువైనా పర్వాలేదు పెడితే అనారోగ్యం ఖచ్చితంగా తొలగిపోతుంది.
ఉమ్. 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 అవునండి, సరిపోతుంది. లతగారు నాకు ఒక ఐడియా వచ్చి మీరు చెప్తుంటే annadanam అన్నారు కదా, ఇంకొక ఐడియా వచ్చా. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అన్న క్యాంటీన్లు వచ్చినాయండి. ఐదు రూపాయలు అండి భోజనం. ఒక యాభై తీసుకున్నాం అనుకోండి, లేకపోతే ఒక వంద తీసుకున్నాం అనుకోండి, ఎంత ఐదు వందల రూపాయలు అవుతుంది.
అంతే
ఆ టోకెన్ తీసుకుని అందరికి ఇచ్చేస్తాం annadanam.
అంతే. అద్భుతం, అద్భుతం.
అది
అంటే నేను annadanam చేయలేను, నా దగ్గర రూపాయి లేదు అనుకునే వాళ్ళకి మీరు చెప్పే సలహా అద్భుతం.
ఒక ఒక ముప్పై రూపాయలు ఉందనుకోండి, ఆరుగురికి వస్తుంది.
అవును,
ఆ ఆరు టోకెన్లు తీసుకోవడం, ఆరుగురికి ఇచ్చేయడమే.
అంతే
తను నాకు ఎంత శక్తి ఉంటే అంత శక్తి చాలా.
అంతే, మీ శక్తానుసారం
ఈ అన్న క్యాంటీన్లో వాడు పెద్ద శుభ్రంగా భోజనం చేస్తారు, మనకి శక్తి మేరకు చేయొచ్చండి.
చేయొచ్చు. బాగా చెప్పారు. ఇలా కూడా చేసుకోవచ్చు, అది
ఇలా అంటే వండి ఇవన్నీ చేసే కంటే కూడా ఇలా కూడా సింపుల్గా.
చేసుకోవచ్చు.
అవునండి. లత గారు చాలా మంచి విషయాలు చెప్పారు అండి. మరొక అంశాలతో మీ ముందుకు వస్తాను. చాలా ధర్మ సందేహాలు ఉన్నాయి, అన్నీ కూడా చెప్పాలండి.
సరే.
అండి నమస్కారం.